అల్లాహ్ అనే పేరు ఎప్పటి నుంచో అల్లాహే. అల్లాహ్ అనే పేరు అల్లాది అల్లాహే. అది ఆదము కూడా అల్లాహ్ అన్నాడు, నూహు కూడా అల్లాహ్ అన్నారు, ఇబ్రాహీం కూడా అల్లాహ్ అన్నారు, ప్రతి ప్రవక్తకు అల్లాహ్ అని అన్నారు. ఒకటి. ఇంకోటి ఏంటి, అల్లాహ్ యొక్క అనేకమైన పేర్లు ఉన్నాయి, భాషలలో కూడా పేర్లు ఉన్నాయి. ఉదా ఉదాహరణకి ఇస్రాయిల్, ఇస్రాయిల్, ఇస్రా అంటే దాసుడు, ఈల్ అంటే దేవుడు. ఇప్పుడు ఇక్కడ ఈల్ అని వచ్చింది పేరు. జిబ్రయీల్, మీకాయిల్, ఇస్రాఫీల్, ఈల్ అనే పేరుతో అల్లాని పిలిచేవారు హెబ్రీ భాషలో. కానీ ఈల్ అనే పేరు ఇప్పుడు ఉదాహరణకి నేను చెప్తున్నాను, అబ్దుర్ రహమాన్ అన్నాను. రహమాన్ని నేను కరుణామయుడు అంటాం, కరుణామయుని దాసుడు అంటాం. కాబట్టి అలాగే ఈల్ అనే పేరు వేరే పేరే కానీ అల్లా సుబ్హాను తాలా యొక్క సొంత పేరు కాదు. అల్లాహ్ యొక్క పేరు అల్లాహే. అందుకే చూడండి ఖురాన్లో పంతొమ్మిదో సూర అరవై నాలుగులో మీరు చూడొచ్చు, అరవై నాలుగు అరవై ఐదు పంతొమ్మిదో సూర సూర్య మరియం.
సూర్య మరి
పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఐదు.
అరవై నాలుగు అరవై ఐదు.
నీ ప్రభువు ఆజ్ఞ లేకుండా దైవదూతులమైన మేము దిగిరాలేము. మాకు ముందు వెనుక వాటికి మధ్య ఉన్న వస్తువులన్నీ ఆయన సొత్తే. నీ ప్రభువు మర్చిపోయేవాడు కాదు. ఆకాశాలకు భూమికి వాటికి మధ్యనున్న సమస్తానికి ప్రభువు ఆయనే. కనుక నువ్వు ఆయన్నే ఆరాధించు, ఆయన ఆరాధన పైన స్థిరంగా ఉండు. నీకు తెలిసినంత వరకు ఆయన పేరు గలవాడు ఎవడైనా ఉన్నాడా? ఆయన పేరు గలవాడు.
ఆయన పేరు గలవాడు ఎవరైనా ఉన్నారు. హల్ తాలము లవ్ సమీయా అంటున్నాడు, అరవై ఐదో వాక్యంలో వస్తుంది. హల్ తాలము లవ్ సమీయా, ఆయన పేరు గలవాడు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన పేరు గలవారు ఎవరు లేరని సమాధానం వస్తుంది. కాబట్టి అల్లా అనే పేరు ఎవరికి లేదు, అది ఆయన పేరు, ఎవరికి ఇవ్వలేదు. అందుకేమన్నాడు, ఎవరైతే యేసుని అల్లా అంటారో వారు అవిశ్వాసి అన్నారు. లఖద్ కఫర్లదీన ఖాలు ఇన్నల్లా హువల్ మసీ ఇబ్నె మరియం, మసీ మరియమ్మ కుమారుడు మసీని ఎవరైతే అల్లా అంటారో వారు అవిశ్వాసులు అన్నాడు.
మరి యెహోవా అంటారు. యెహోవా అని.
ఇప్పుడు యెహోవా అనేది ఏ భాష అనేది చూడాలి. అసలు యెహోవా అనేది ఏ భాష అనేది చూడాలి. యెహోవా అనేది హెబ్రీ భాష కాదు. హెబ్రీ భాషలో హయా అంటారు. హయా, హయా అంటే జీవుడు, సజీవుడు. హయ్యు అంటాం అరబిక్లో మేము, హయా అంటారు. హయాని ఏం చేశారు? యహ్వా అని చేశారు, తర్వాత యావే అని చేశారు, యెహోవా అని చేశారు, జెహోవా అని చేశారు. కాబట్టి అది సరైనది కాదు పేరు, యెహోవా సరైనది కాదు. కరెక్ట్ పేరు ఏంటి అది అసలు? హయా రూట్ వర్డ్ ఏంటి అసలు, దేని నుండి వచ్చింది? హయా నుండి వచ్చింది. హయా అంటే జీవము.
హయ్యు అంటున్నాం, జీవము గల దేవుడు. హయ్యు, హయ్యు కరెక్ట్, యెహోవా రాంగ్. హయ్యు కరెక్ట్, యెహోవా రాంగ్, యెహోవా తప్పు. ఇప్పుడు అల్లా అనే పేరు అల్లాహదే. అందుకే ఖురాన్లో చాలా చోట్ల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, కులివిదు కులివిదుల్లా అవిదు రహమాన్, మీరు అల్లాహ్ అల్లా అని పిలండి, రెహమాన్ అని పిలండి. అయ్యమ్మా తదు ఫలుల్ అస్మాఉల్ హుస్నా, ఎలా పిలిచినా ఆయనకు మంచి పేర్లు ఉన్నాయి. ఇంకో చోట వలిల్లాహిల్ అస్మాఉల్ హుస్నా, అల్లాహకు అనేకమైన మంచి మంచి పేర్లు ఉన్నాయి. ఇంకో చోట ఇన్నని అనల్లా, నేను నేనే అల్లాహను అని మూసా అలైహిస్సలాంతో అన్నాడు. ఇన్ని అనల్లాహు రబ్బుల్ ఆలమీన్, నేను అల్లాహను సకల లోకాల ప్రభువుని అన్నాడు. ఎక్కడ చూసినా అల్లా అల్లా అనే ప్రతి ప్రవక్తతో చెప్పాడు.